అందరికీ ప్రైస్ లార్డ్. ఈరోజు దేవుడు ఏర్పాటు చేసిన దేవుని యొక్క వాక్యము కీర్తనలు నూట ఇరవై ఒకటో అధ్యాయము. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు. నిన్ను కాపాడువాడు కునుకడు. ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. దేవుడి వాక్యం ద్వారా కొండల తట్టు మన కన్నులు ఎత్తుచున్నప్పుడు మనకు సహాయం ఎక్కడి నుండి కలుగుతుంది అని మనం అనుకున్నప్పుడు భూమి ఆకాశములను సృజించిన యెహోవా వలననే మనకు సహాయం కలుగుతుంది. ఎందుకంటే ఆయన భూమి ఆకాశములను సృజించిన గొప్ప దేవుడు. ఆయన వలనే మనకు సహాయం కలుగుతుంది. మనం అటు ఇటు ఆలోచిస్తాం, కానీ ఎక్కడ మనకు సహాయం కలగదు. కేవలం దేవుని సన్నిధిలో మనం అడిగినప్పుడు నేనే కదా మీకు సహాయం చేసేవాడిని అని చెప్పి దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడతాడు. ఆయన నీ పాదమును తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. మనం ఏ సమస్యల్లో ఉన్నప్పటికీ మరి దేవుడు ఏ విషయంలో కూడా మరి ఆయన మన పాదమును తొట్టిల్లనీయకుండా ఆయన మనల్ని కాపాడే దేవుడు. మరి ఎన్నడూ కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు అయితే కాదు. మనకి ఏ ఆపద వచ్చినప్పటికీ ఆయన నిద్రించేవాడు. మనకన్నా కొన్ని సమస్యలు ఉన్నప్పుడు మనం పడుకుంటాం, ఒక్కోసారి అలా మనకే అనిపిస్తూ ఉంటుంది. కానీ మనల్ని కాపాడే దేవుడు, ఇజ్రాయేలును కాపాడే దేవుడు కునుకడు నిద్రపోడు అని సెలవిస్తున్నాడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉంటాడు. మన పక్కన యెహోవా నీడగా ఉంటాడు అంటే దేవుడు తొంభై ఒకటో కీర్తనలో ఆయన వాగ్దానాల ద్వారా దేవుడు మాట్లాడతాడు కదా, నీ ప్రక్కన వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా యెహోవా మన పక్కన ఏ విషయంలో ఏ విధంగా ఉన్నప్పటికీ యెహోవా మన కుడి ప్రక్కన ఉండి ఆయన మనకు నీడగా ఉంటాడంట. పగలు ఎండ దెబ్బ తగలకుండా మనల్ని కాపాడే దేవుడు, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా కాపాడే దేవుడు. ఇజ్రాయేలును ఏ విధంగా అరణ్య మార్గంలో నడిపించాడో అదే విధంగా మన జీవితాలలో కూడా మనం దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు పగలు ఎండ దెబ్బ అయినా కానీ రాత్రి వెన్నెల దెబ్బ కాడు ఏది కూడా తగలకుండా మనల్ని కాపాడే దేవుడు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఆయన ఒక్కడే మనల్ని కాపాడే దేవుడు. ఏ అపాయం కూడా మనకు సంభవించకుండా ఆయన ఎల్లప్పుడూ మనల్ని కాచి కాపాడుతూ ఉండే దేవుడు. ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును.
ఈ వాక్యం ద్వారా దేవుడు మన రాకపోకల విషయంలో మనం ఎల్లప్పుడూ ఆయనను ఆశ్రయించినప్పుడంతా కూడా దేవుడు మనల్ని కాపాడే దేవుడు కనుక ఆయనను చెయ్యి విడవక ఆయనను ఆశ్రయిస్తూ ఆయన యందే నమ్మిక ఉంచి ఆయన ఒక్కడే మనకు సహాయం చేయగలిగిన దేవుడని, మనం ఏ విధంగా నడుస్తున్నా ఆయన ఒక్కడే మనల్ని కాపాడేవాడు. ఏ ఏది కూడా మనకు ఆపద సంభవించకుండా ఆయన మనల్ని కాపాడే దేవుడని ఈ ఇరవై నూట ఇరవై ఒకటో కీర్తన ద్వారా దేవుడు మనతో ఈ దినం మాట్లాడి ఉన్నాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని మన కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.